నా లౌడల లైఫ్ నాకే అర్థం కావట్లే. ఒక వన్ పర్సెంట్ అన్న ప్రేమ ఉండదా ఇన్ని సంవత్సరాలు లవ్ చేసినందుకు? వాడు వచ్చి మాట్లాడేంత వరకు నేను తినను అక్క, నిజంగా నేను
విడిచిపెట్టకు నన్నిలా, బాధ పెట్టకు మనసు.
నేను చచ్చిపోయేంత వరకు నేను వాడే కావాలనుకుంటా.
పిచ్చి తెంగిందా?
తిట్టి ప్రాణం పోతున్నా వదిలిపెట్టి నిన్ను నే పో.
ఒకరిని ట్రూ లవ్ చేస్తేనే అర్థమవుతుంది ఆ పెయిన్ ఎట్లుంటుందో.
మౌనం చేసే గాయం మార్చలేదా?
మీ పిల్లని తీసుకురా మళ్ళా, ఈసారి చెంపలే పోలుతాయిరా.
ఈ రోజు నేను ఎట్లా సింగిల్గా నిల్చున్నానో ఇప్పుడు కూడా సింగిల్గానే నిల్చుంటా.
శివంగివే తలవంచే మగ జాతినికే.
టైం ఎంత అవుతుంది చూపెట్టే. తినవా? వాడొచ్చి పోతే నువ్వెందుకు తినా అంటున్నావు? నాకు అర్థంగా పిచ్చి తెంగిందా? ఎవ్వరు లేరు. చిల్లిగడికి ఫోన్ చేస్తే చిల్లిగడు రావట్లే. శ్రీగడికి ఫోన్ చేస్తే అర్జెంటుగా అమ్మకు అమ్మకు బాగాలేదని చెప్పేసి ఇటు వచ్చిండే అంటుండు. ఏంది ఇదంతా? లేవు, నేను ఒక్కదాన్నే ఉండి నీకు ఎంత చెప్పాలి చెప్పవా?
నాకు వద్దక్క, నాకు ఆకలి అవుతలేదు.
నువ్వు చాలా ఇది చేసుకుంటున్నావు తెలుసా లైఫ్ని.
నేనేం చేసుకుంటలే అక్క, నా లౌడల లైఫ్ నాకే అర్థం కావట్లే. ఎందుకు నాకే ఎందుకు ఇట్లా జరుగుతుందో నాకు అర్థం కావట్లే. అసలు వాడు వాడంతటా వాడే ఆ పిల్లని తీసుకొచ్చిండు. నేనేమన్నా చెప్పినా?
నువ్వు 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 ఆ రోజే ఫోన్
ఆ ఈను వాడంతటా వాడే నన్ను రెడీగా అమ్మన్నాడు, వాడంతటా వాడే నీకు ఒక సర్ప్రైజ్ అన్నాడు, వాడంతటా వాడే నీకు ఈ లొకేషన్ పెడతారా అన్నాడు, వాడంతటా వాడే నువ్వు హ్యాపీగా ఉండు అన్నాడు, వాడంతటా వాడే ఆ పిల్లని తీసుకొచ్చిండు. ఇప్పుడు వాడంతటా వాడే వీడియో డిలీట్ చేయంటుండు. అంటే నేను ఒక చూతియదన్నా?
అవునే, టైం ఇంత అవుతుంది, పొద్దున్నుండి తినలేవు. ఇప్పుడు తినకపోతే ఏమన్నా అయితే ఏంది? మీ ఇంట్లో వాళ్ళు దమ్ దమ్ చేస్తున్నారు, పంపియండి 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 అని. మీ అత్తమ్మనేమో వీడియోలకి రాను, నన్ను లాగకండి అని చెప్పేసి సీరియస్ అయిపోయింది. అప్పటి నుంచి ఆంటీకి కూడా ఫోన్ చేస్తలేం మేము.
అసలు నాకు ఒక నాకు వాడి వల్ల ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళు నాకు ఒక వాల్యూ ఇస్తలే, లవ్ చేసినందుకు వీడు ఒక వాల్యూ ఇస్తలే, ఇంకెందుకు నేను ఉండి అన్న ఫీలింగ్ తెప్పిస్తుండు నాకైతే.
చిల్లిగాడుకు ఫోన్ చేస్తే వచ్చిందంటే దాని దాన్ని దవడలు పగులుతాయి చెప్పమని దానికి. వంశీకి ఫోన్ చేస్తేనేమో ఏం నాటకాలు చేస్తుందా జున్న జున్నక్క, ఏంది ఇదంతా అంటారు. ఏంది జున్ను చిరాకు తెప్ప.
లేదక్క, నేను తినాలి అని అనుకోవట్లే, నాకు అసలు ఆకలి అవ్వట్లేదు.
మరి ఏం చేస్తావు పొద్దు? మరి ఎప్పుడు తింటావు చెప్పు. నేను అప్పుడే నీకు లేపి పెడతా, టైం అలారం పెట్టుకుని మరీ లేపి పెడతా.
నేను ఎప్పుడు తిందాం అనుకుంటున్నా తెలుసా? అసలు వాడు నన్ను అసలు నాకు ఇగో నాకు అసలు ఒకటి అర్థం కావట్లే.
నువ్వు ఇవద్దు, ఇవన్నీ నాటకాలు చేయకు జున్ను.
నేను ఎప్పుడైనా మన తప్పు చేసినా మీ ముందట ఇంకో అబ్బాయిలతో మాట్లాడడం కానీ, అరే నాకు అట్లాంటి ఫీలింగే లేదు.
చెయ్యలేవు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరితో మాట్లాడినా నాకు ఎవరైనా మెసేజ్ చేసినా చెప్పండి బ్రో, హాయ్ బ్రో అని అంటా. కానీ నాకు అసలు ఇంకొంతో మాట్లాడాలి, ఇంకొని ఫ్లర్ట్ చేయాలి, వాడు ఫ్లర్ట్ చేస్తే నేను పడాలి అన్న ఆలోచన నాకు ఎప్పుడూ రాలేదు. అలాంటిది నేనేదో తప్పు చేసినట్టు నీ క్యారెక్టర్ ఏందో నాకు తెలుసు. ఏందక్క నా క్యారెక్టర్ ఏంది అంటే ఒక అబ్బాయిని సిన్సియర్గా లవ్ చేసి వాడే కావాలని వాడి కోసమే ఫైట్ చేసుకుంటా, అందరితో తిట్లు తినుకుంటా.
కాదే. ఇప్పుడు నువ్వు నువ్వు తిని కొట్లాడు, ఏమన్నా చేసుకో.
ఉంటుండేది నా క్యారెక్టర్ గలీజా?
వాడు అంటుండు కదా నేను డిలీట్ చేయించుకుంటా, నేను అక్కడికి పోతా ఇక్కడికి పోతా అని మాట్లాడుతుండు కదా, చూపిద్దాం.
లేదా
నిద్ర ఇగో చూడు, నిద్ర అసలు నిద్ర వేస్ట్ ఒక పక్క, పడుకోవు, ఫుడ్ తినవు, మొహం ఎట్లయింది తెలుస్తుందా?
లేదక్క, నాకు వాడొచ్చి మొత్తం నిజాలు నిజం నిజం అన్నీ నాకు చెప్పేంత వరకు నేను తినాలని నేను అనుకోవట్లే.
నువ్వు ఇవి నాటకాలు దెంగొద్దు జున్ను.
లేదక్క, ఇప్పుడు ఇంకా నా లైఫ్ పోయినా సరే ఆడికి ఎన్ని విధాలుగా చెప్పాలక్క. మంచిగా చెప్పినా, నవ్వుకుంటా చెప్పినా, హగ్ చేసుకొని చెప్పినా, ముద్దు పెట్టుకొని చెప్పినా, పోలీస్ స్టేషన్కి ఎక్కి చెప్పినా, కొట్లాడి చెప్పినా, వాళ్ళ మమ్మీ చెప్పింది, మా మమ్మీ చెప్పింది, ఇంతమంది చెప్పినా ఈయన ఇంటలేడు. కనీసం ఇదే లాస్ట్ ట్రై కదా, ఇంకా ఇదే లాస్ట్ ట్రై. ఉంటే బతుకుతే బతుకుతే, లేకపోతే వస్తా, ఏముంది.
కలిసున్న మన రోజులే కన్నీరోలే మిగిలున్నాయి.
వస్తే చిల్లుగాడు వస్తే నీ మూతి పగులుతుంది జున్ను.
ఎవరు వచ్చినా నేను ఒకటే ఫిక్స్ అయినా అక్క, చిల్లన్న వచ్చినా సరే వాడు నాకు అన్ని ఎన్ని రోజులైనా సరే అక్క, అది ఎన్ని రోజులైనా సరే వాడు నాకు వచ్చి నిజాలు నిజాలు నా క్యారెక్టర్ నిజంగానే గలీజ్ ఉందా లేకపోతే వాడు ఎందుకు ఇట్లా చేస్తుండు, నాకు నిజ నిజాలు చెప్పేంత వరకు నేను తినాలి అని నేను అనుకోవట్లే.
వాడు సీరియస్ అవుతున్నాడు ఫుల్, ఎందుకు ఇట్లా నాటకాలు? వాడు అంటుండు కదా నువ్వేమైనా పత్తెత్తువా, నువ్వేమైనా మంచిదా, నువ్వు అది ఏదైనా మాట్లాడుతుండు కదా.
అదే అంటున్నాగా, నాకు అవన్నీ నిజాలు తెలిసేంత వరకు నేను తినాలి అనుకుంటే. అసలు ఎన్ని రోజులక్క ఈ వీడియోలు నాకు అర్థం కాదు. ఆ పబ్లిక్ కూడా ఏమనుకుంటారు అసలు, ప్రతి ఒరు స్క్రిప్టెడ్, ప్రతి ఒరు స్క్రిప్టెడ్ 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 అంటే
నాకే బాధ అనిపించి కెమెరా పెట్టిండే. మరి ఫుడ్ తినకుండా ఏం తినకుండా ఉంటే ఇప్పుడు చాలామంది అమ్మాయిలు నీలాగానే సఫర్ అవ్వకుండా నీకు మెసేజ్ చేస్తారు, అక్క నాలో కూడా ఇట్లనే అయింది అక్క, నన్ను కూడా ఇట్లనే ముడ్డ ఓడిపోయారు అక్క అంటే చాలామంది నువ్వు ఇన్స్పిరేషన్ ఉండాలని తినను, ఇప్పుడు కొత్తగా నేను వాడు వచ్చి నాకు చెప్పేంత వరకు తినను అంటే ఏంది అర్థం?
ఇంకేం ఏ విధాలుగా ఫైట్ చేయాలో నాకు తెలియట్లేదు అక్క. కొట్టినా తిట్టినా పోలీస్ స్టేషన్ పోయినా ఇంత చేసినా వాడు మొండికేస్తుండంటే ఇంక నేను ఏం చేయలే. అందుకని కనీసం ఒక వన్ పర్సెంట్ అన్న ప్రేమ ఉండదా ఇన్ని సంవత్సరాలు లవ్ చేసినందుకు?
చూస్తే చాలదే నా ప్రాణమే నా గుండె.
పిల్ల దగ్గరికి పోయినా ఆ వన్ పర్సెంట్ ప్రేమ ఉంటే వస్తాడేమో నా దగ్గరికి, వచ్చి తిను అన్న తిను అని చెప్తాడు, లేకపోతే అది తిన్న కోసం అన్నా నా కోసం కొట్లాడతాడేమో.
అది వాడికి అర్థమైతలేదే.
అట్లనన్నా నాకు చాలక్క, కనీసం నా మీద ప్రేమ ఉందని అనుకుంటా.
నువ్వు కొట్లాడతాను, నువ్వు తినకపో తినలే. సో ఫ్రెండ్స్ నేను ఈ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ చేస్తా.
నేను తినను,
ఈ వీడియో చూసంట తినబెట్టడానికి ఆయన వస్తాడంట. సరే రేపు చిల్లుగాని పిలిచినాక నేను మాట్లాడతా.
నేను వస్తాడు అని నేను అనలేదు, నేను వస్తాడు అని నేను అంటలే.
ఇప్పుడు టైం అదే అదే జాలి కలుగుతుందేమో అని అంట.
మేబీ వన్ పర్సెంట్ వాడికి జాలన్న కలుగుతూ మారతాడేమో.
సరే చూద్దాం. సరేనే ఒకటి ఫిక్స్ అయినావు కదా, నేను కూడా ఏమన్నా నాకైతే సంబంధం లేదు. నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఫుడ్ ప్రిపేర్ ప్రిపేర్ చేస్తున్నా, అన్నీ చేస్తున్నా, తిను అని అడుగుతున్నా, రిక్వెస్టింగ్గా కూడా అడుగుతున్నా. తను తనంతట తాను ఒక డిసిషన్ తీసుకొని తినను అంటుంది. నీ ఇష్టం.
అండ్ గైస్, ఇది అందరు లౌడా స్క్రిప్టులు లౌడాలు అని పెడుతున్నారు. అసలు ఇది స్క్రిప్ట్ కాదు, ఏం కాదు. ఒకవేళ స్క్రిప్ట్ అయితే నేను ఎందుకు ఇంత సఫర్ అయితే, మా ఇంట్లో వాళ్ళని నేను ఎందుకు తీసుకొని వస్తా, అది మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేరు?
మా ఇంట్లో రారు ఫ్రెండ్స్ స్క్రిప్ట్ వీడియోలకి.
మా ఇంట్లో వాళ్ళు ఇట్లాంటి వీడియోలకు రారు.
మా ఇంట్లో వాళ్ళు పెద్దమ్మలు అక్కలు
ఇప్పుడు ఎందుకు మా ఇంట్లో వాళ్ళు వస్తున్నారు అంటే, ఇప్పుడు మా యూట్యూబ్ ఛానల్లో మూడు లక్షల మంది ఉన్నారు. మూడు మందికి ప్రతి ఒక్కరికి నేను Sonu రిలేషన్ అని తెలుసు.
చూపిస్తారు చుట్టుపక్కల.
మా ఇంట్లో చుట్టుపక్క సిద్దిపేటలో చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరికీ నేను Sonu లవర్స్ అని తెలుసు. ఇప్పుడు నేను బ్రేకప్ అయితే మా మమ్మీ మా డాడీ ఎక్కడ తలెత్తుకొని తల తల దించుకొని తిరగాల్సి వస్తుంది. అందుకే వాళ్ళు నా కోసం ఫైట్ చేస్తున్నారు. మీరు దీన్ని కూడా స్క్రిప్ట్ అనుకుంటే నేను ఇంకేం చెయ్యలేను. ఇంకా అంతే, నేనేం చెప్పలేను. ఇంకా ఆయన వచ్చి మాట్లాడేంత వరకు నేను తినకుండా నేను అట్లనే ఉంటా. ఇది ఫిక్స్.
నువ్వు నిరాహార దీక్షలు ఇలాంటి డిసిషన్స్ తీసుకుంటే నిన్ను
నిరాహార దీక్ష, నిరాహార దీక్ష చేస్తున్నా.
ఇక్కడ ఇంట్లో ఉండి నిరాహార. సరే నాకు తెలియదు, ఒకవేళ చిల్లిగడ వచ్చాక నేను వీడియో పెడతా, ఒకవేళ ఇది పెడతానో లేదో నాకు తెలియదు.
లేదు, చిల్లన్న వచ్చినాక కూడా ఇదే చెప్.
Hello guys, welcome back to our channel. ఇప్పుడే చిత్రపురికి వచ్చాను అనమాట. మౌనిక చాలాసార్లు కాల్ చేసింది. జిన్ను అసలు నైట్ నుండి ఏం తినట్లేదంట, ఇప్పుడు కూడా ఏం తినలేదు. అసలు ఏమైందో తెలియదు, ఫుల్ బాధపడుతుందంట. లేవ అసలు బెడ్ మీద నుండి కూడా లేయట్లేదంట, అలానే బాధపడుతుందంట. ఎంత చెప్పినా అక్క ఎంత బతిమాలినా కూడా తినమంటే తినట్లేదంట. నేనైతే నా ఫ్లాట్ నుండి వచ్చాను. ఇప్పుడే చిల్ బ్యాక్ కూడా కాల్ చేసామన్నమాట. చిల్ కూడా వస్తా అంటున్నాడు. అన్న వాళ్ళందరికీ కూడా కాల్ చేసామన్నమాట. చూద్దాం ఏమవుతుందో, ఒకసారి మాట్లాడాలి తనతో కూడా కూర్చొని. సో వెళ్ళి చూద్దాం ఏమవుతుందో.
ఏమయ్యో తినమంటే తింటలే, కథలు దెంగుతుంది.
ఏమైంది చిన్ను?
ఏం కాదు,
మరి ఏం తినమంటే తినట్లా?
తినను, నాకు వద్దు.
ఏంది అట్లనే ఉంటావు, ఏమవుతుంది?
అరే నాకు చిరాకు తెప్పిస్తున్నావు జున్ను.
నువ్వు నీ హెల్త్ డ్యామేజ్ అవుతుంది.
పొద్దున వన్ డే కంప్లీట్ అయిపోయింది,
తినకపోతే ఎట్లా చెప్పవా? అసలు తినకుండా
ఎట్లా అయిపోయింది
అరే నాకు
ఎట్లుంటావు?
మొహం చూడు.
వద్దురా అసలు, ఎంత గలీజ్ చేస్తున్నాడు తెలుసా అసలు.
ఏం చేస్తావు మరి? ఆయన కోసం నీ హెల్త్ ఎందుకు డ్యామేజ్ చేసుకుంటావు అసలు?
నువ్వు నిన్న వీడియో డిలీట్ చేయను దానికి ఇదంతా.
వీడియో కాదు, ఇటు ఒక దిక్కు నేను ఆయన కోసమే కదా అక్క ఫైట్ చేసేది. అరే ఆ రోజు ఎంత చేసిండ్రా, ఆయన కోసం ఎంత ప్రేమగా నేను పోయినా, అంత చేసినాక వాళ్ళ పిల్లని తీసుకొచ్చిండు.
అది నీకు తెలుసురా.
సరే ఓకే, ఆయనకు అర్థం కాక అది చేసిండో ఏందో. ఇప్పుడు కూడా నేను ఆయనకే సపోర్ట్ చేస్తున్నా. కానీ నిన్ను ఒక మాట అన్నాడు చూసినావా, నీ క్యారెక్టర్ ఏందో పబ్లిక్కి తెలిస్తే వాళ్ళు నిన్ను ఉంచుతారు అనుకుంటూ ఒక మాట అన్నాడు చూసినావా. అసలు నేను నా క్యారెక్టర్ ఏంది
ఇప్పుడంటే వాడి క్యారెక్టర్ అన్నాడంటే ఈమె తినదంట, వాడు వచ్చి Clearity ఇచ్చేంత వరకు.
ఇప్పుడు ఇప్పుడు దానికి ఎందుకు నీ Clearity ఉంది కదా, మా అందరి Clearity ఉంది కదా, ఆయనకి ఎవరికో Clearity కోసం నీకు ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు?
లేదురా. వాడి వాడి లవ్ విషయం క్లారిటీ ఇవ్వాలి, ఆ క్యారెక్టర్ విషయం Clearity ఇచ్చేంత వరకు నేను తిననురా.
అరే ఆయనతో నీకేంటే, నీ గురించి మా అందరికి తెలుసు కదా, అందరం ఉన్నాం, అందరం మా అందరికి తెలిసే కదా నీకు సపోర్ట్ ఇస్తున్నాము. ఆయన గురించి తెలిసి ఆయన వదిలేసాం కదా.
వద్దురా నాకు. నాకు వాడు క్లారిటీ, వాడు క్లా వాడు మూడు లక్షల మందిలా ఎట్లా ఇంకా వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ రా గల్లీపూరిస్లో, వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్లో వాడు నా క్యారెక్టర్ గురించి మాట్లాడిండు అంటే అసలు పరిస్థితి ఏంది?
నువ్వు తినకుంటే నీ హెల్త్ పోద్ది నువ్వు, ఆయనకి ఏం కాదు, ఆయన తిరుగుతూనే ఉంటాడు. ఆయన అసలు
రేపటి రోజు నిజమైన నా క్యారెక్టర్ మంచి లేక వదిలేసిర్రు వదిలేసిండేమో Sonu అని అనుకుంటారు కదా.
ఆయన అది ప్రూవ్ చేయలేడు కదా, ఆయన ప్రూఫ్లు బొంగు అంటాడు కానీ ఏం చూపించాడు టైం వేస్ట్ కదా.
అందుకే నాకు వచ్చి Clearity గా వాడు నాతో మాట్లాడేంత వరకు నేను తినను రా.
ఆయన ఆయనతో ఏం చిన్ను నీకు?
పిచ్చి దెంగింది నీకు, నిజంగా చెప్తున్నా జ- జున్ను, నువ్వు నిజంగా పిచ్చి పిచ్చి చేస్తున్నావు.
ఇప్పుడు ఆయన రాకపోతే ఏంది నీకే కదా, నీ లైఫ్ నీ హెల్త్ డ్యామేజ్ అవుద్ది. ఆయనకేం బాగానే తిరుగుతాడు.
పోతే పోనీ మొడ్డ, చచ్చిపోతే చచ్చిపోతా.
ఇప్పుడు నువ్వు ఇంత ఫైట్ చేసేది ఆయన కోసమే కదా, ఎందుకు చెప్పవా? వేస్ట్ టైం వేస్ట్ కదా. తర్వాత ఇంకా ఇంత కష్టపడేది నువ్వు ఆయన కోసమే కదా.
లేదురా, నేను నేను ఇప్పుడు ఆయన వచ్చి మాట్లాడేంత వరకు
ఆయన వినడు. నువ్వు తిను చిన్ను, తిన్నాక ఫైట్ చేయి కావాలంటే పిలుద్దాం, మాట్లాడదాము.
వస్తే చిల్లిగాడు వస్తుండంట, వాడైతే మరీ మరీ సీరియస్గా మాట్లాడుతుండు, అర్థమవుతుందా?
ఆ నేనన్నా మంచిగా చెప్తా, ఆయన ఇంకా మళ్ళీ సీరియస్ అవుతాడు అనవసరంగా.
లేదక్క, నేను నేను ఎవరని చెప్పినా నేను సోను వచ్చి మాట్లా
వాడు బయట ఉన్నాడు, వాడిని రమ్మంటే నైట్ అవుతుంది అక్క, నేను వచ్చేలోపు తినకపోతే అస్సలు మర్యాద ఉండదు అంటుండు.
వాడు వచ్చి మాట్లాడేంత వరకు నేను తినను అక్క, నిజంగా నేను
విడిచిపెట్టకు నన్నిలా, బాధ పెట్టకు మనసు.
అరే తినరా, తిన్నాక మాట్లాడదాం పిలిచి, ఏం కాదు కూర్చోబెట్టి మాట్లాడదాం అన్నాం కదా మనము.
తినను. లేదు,
అరే వాడికి ఫోన్ చేయి, ఫోన్ తీసుకో, ఏమో ఏడుంది ఫోన్ తీసుకో.
నాతో కాదు.
ఫోన్ చేస్తారు.
ఓవర్ చేస్తుంది నిజంగా చెప్తున్నా. సుల్లిగాడేమో పట్టించుకోడు, కనీసం ఏం పట్టించుకోడు.
నువ్వెందుకు ఆయన కోసం ఇట్లా ఫీల్ కావడం అసలు? వేస్ట్ టైం వేస్ట్. ఆయన తిని బాగానే తిరుగుతున్నాడు.
మాకే నీకేమైనా అయితే మాకే కానీ ప్రాబ్లము, నీకు అర్థమవుతుందా జున్ను?
నువ్వు నీ హెల్త్ డ్యామేజ్ చేసుకోవడం తప్ప ఏం లేదు, వేరే వేరే ఏం లేదు అక్కడ.
వాడేమో దెంగై చచ్చిపో ఉంటుండు, బతుకుతే బతుకు అని మాట్లాడతాడు.
ఆయన ఏమైంది ఇంకోళ్ళు దొరికిరు అంటాడు ఆయన. నువ్వు కదా, నువ్వు తినకుండా నువ్వు
నాకు నిజంగా తినాలని ఇంట్రెస్ట్ లేదురా.
సరే నువ్వు తప్పు చేస్తే చూసి అరే అడగరా జున్ను, తప్పు చేస్తే చూసినావా అని అడగరా.
ఆడంత పెద్ద మాట.
నేను అదే నేను అన్నే అన్నా ప్రూవ్ చేయాలి కదా ఆయన. నువ్వు తప్పు చేసి చేసినా అది అది మ్యాటర్ కదా కదా, ప్రూవ్ చేయాలి కదా ఆయన. ఎక్కడున్నావు సోనుబాయ్? నువ్వు ఒకసారి ఫ్లాట్కి రావా, మళ్ళీ చిత్రపురి రావాలి ఒకసారి.
ఏం తప్పు చేసినాక చూసినా?
ఎందుకేంది బాయ్, ఒకసారి రా చెప్తున్నావు కదా, మళ్ళీ ఎందుకేంది? ఏంది అసలు తింటలేదు బాయ్, నువ్వు ఎందుకు వచ్చినావు మరి?
అరే పిల్ల తిననంటుంది రా, చిరాకు దెంగిపిస్తుంది.
వచ్చి లొల్లి పెట్టుకుని పోయినావు, ఆ పిల్ల తింటలేదు ఎట్లా అంటున్నావు? ఆ పిల్లని క్యారెక్టర్ ఎట్లా అసెస్మెంట్ చేస్తావు బ్రో?
కామెంట్లలో దెంగుతున్నారు సుల్లిగా.
నువ్వు మర్యాద ఉండదు బ్రో, చెప్తున్నా నేను సోనుబాయ్. అనవసరంగా నేను ఇప్పటివరకు సీరియస్ కాలే అసలు, సీరియస్ చేయనీకు దీన్ని. నేను శ్రీ అన్న రిష్ అన్నా కదా వాళ్ళ, నువ్వు శ్రీ అన్న రిష్ అన్న కూడా కాదు. ఇప్పుడు నేను చెప్తున్నా, నువ్వు నువ్వు వస్తే ఒకసారి మాట్లాడి సెటిల్ చేద్దాం దీన్ని. నువ్వు నిన్న నైట్ రావడం తప్పు, వచ్చి ఆ పిల్లని అట్లా చేసినావు, ఆ పిల్ల ఇప్పుడు తింటలేదు. తినకపోని అంటే నువ్వు తిని తిరుగుతావు బాగానే మీ పిల్లతోని. ఆ పిల్ల ఏం కావాలి? ఆ పిల్లకి లైఫ్ లైఫ్ లేదా? నీ గురించి ఆలోచించకుండా బతకాలా? నువ్వు రా, వచ్చినాక మాట్లాడదాం అంటున్నావు కదా. నువ్వు నువ్వైతే ఫస్ట్ ఇడికి వస్తే వచ్చినాక మాట్లాడదాం అంటున్నావు నేను. నువ్వు రా ఫస్ట్.
ఏ వదిలేరా. అరే ఈ పిల్ల ఏం చేసిందని క్యారెక్టర్ కోసం మాట్లాడువేనా?
నువ్వు క్యారెక్టర్ బొంగు అని మాట్లాడినావు నిన్న ఏమో. ఆ పిల్లకి ఏమన్నా అయితే ఎంతమంది ఎంతమంది ముందు ఆ పిల్లని అట్లా అంటావు? ఆ పిల్ల నిన్ను ఏమన్నా అన్నదా? నువ్వు వెళ్ళిపోయి వేరే పిల్లతో నా పిల్ల క్యారెక్టర్ ఎట్లా బ్యాడ్ చేస్తావు?
నువ్వు అంటావు బరాబర్ అంటావు, ఇంకోసారి ఉండవు ఇంకా చెప్తున్నా.
ఈసారి మొహం ఉందనమాట.
ఆ తెలుస్తుంది నువ్వు అందుకే ఫోన్లో ఉండి మాట్లాడడం కాదు, ఇక్కడ వచ్చి మాట్లాడ మాట చెప్తా. నువ్వు రా అంటావు మరి, అందుకే వచ్చి మాట్లాడుతున్నా, ఇక్కడికి రా ఫస్ట్. రా, నువ్వు కావాలంటే రికార్డ్ చేసి మాట్లాడు పెట్టుకో, కావాలంటే ఈడు వచ్చినా కూడా అదే మాట్లాడతా, నువ్వు రా ఫస్ట్. మేము మాకు అవసరం లేదు, మేము ముఖం మీద చెప్తాం ఏమున్నా. వీడియో కాకుండా ఇంకేమన్నా తీసుకొని రా, మీ పిల్లల్ని తీసుకురా మళ్ళా, ఈసారి చెంపలే పోలుతాయి రా.
అదే వద్దు, వదిలేరా వదిలే, అంత పెట్టకరా.
నేను ఇజ్జత్ ఇస్తున్నా కాబట్టి ఇంకా నీ మీద ఏం చేయలేదు ఇంతవరకు నేను, అర్థమైందా? లేకపోతే లేపు లేపు కొడుతుండే. తెలుస్తుంది నీకు.
సే నువ్వు లైట్ తీసుకో జున్ను, వాళ్ళ అన్న వాళ్ళు వస్తురంట, లెగ్గు వీడియోలు కొట్టాలి, ఏంది ఇదంతా?
ఆడ పిల్ల ఫీల్ అవుతుంది రా అంటే నువ్వు ముందు రమ్మంటే కథలు పడుతున్నావు. నువ్వు రా ఫస్ట్, నువ్వు వచ్చి మాట్లాడా ఈడ. నువ్వు ఆడోళ్ళు కాకుండా మొగలను పెట్టుకొని మాట్లాడదాం దా. వస్తున్నారు దా, చిల్లన్న అందరూ వస్తున్నారు దా, మాట్లాడదాం దా. చిత్రపూర్ రాను ఫస్ట్.
ఒసే వీడియోలు కొట్టాలి జున్ను, ఏంది జున్ను ఇదంతా?
వీడియోలు కొడదాం అక్క, కానీ నేనైతే తినను.
చూడు ఆయన కొంచెం కూడా లేదు నువ్వు ఆయన కోసం నువ్వు ఎందుకు తినకుండా ఉండడము, టైం వేస్ట్ అంటున్నావు నేను.
నిన్న నిన్న మార్నింగ్ నిన్న మొన్న నైట్ తిన్నారు. డేట్ ఎంత ఈరోజు?
సెవెంటీన్.
ఫిఫ్టీన్త్ రోజు మేము ఏదో వండుకుంటే అందరం కలిసి కూర్చొని తిన్నాం. జయ పోతుంది ఇంటికి అన్నప్పుడు. అప్పటి నుండి ఇప్పటిదాకా ఈ పంచాయతీ పెట్టుకుని ఉంటే వీళ్ళ ఇంట్లో ఎవరిని దెంగు, నిన్ను ఎవరు నీకేమన్నా అయితే ఎవరిని దెంగుతారు చెప్పావు కొంచెం ప్లీజ్.
మా ఇంట్లో నేను చెప్పుకుంటా అక్క, నాకు అసలు నాకు అసలు వద్దక్క.
నీ గురించి ఆలోచించుకో చిన్ను, ఫుడ్ ఎందుకు మానేస్తావు అసలు?
ఇగో ఎవ్వరు ఎన్ని చెప్పినా సరే వాడు వాడు నా లవ్ గురించి నా క్యారెక్టర్ గురించి ఒక Clearity ఇచ్చేంత వరకు నేను తినాలి అని నేను అనుకోవట్లే.
దగ్గుతుంది పొద్దున్న.
నాకు వద్దు, మీరు నన్ను ఏమన్నా అనుకోండి, ఇది ఎందుకు ఇంత గలీజ్ చేస్తుంది అన్నా అనుకోండి, కనీసం ఇట్లనన్నా వాడు వచ్చి నాతో మాట్లాడి ఏంది Clearity ఇస్తాడేమో అని అనుకుంటున్నా అంతే.
సో వాడు నేను వద్దనుకుంటుండు జున్ను, నీకు అర్థమవుతుందా? వాడు వద్దనుకుంటేనే కదా ఇంకో
అంతా
కానీ నేను కావాలనుకుంటున్నా అక్క, నేను నేను చచ్చిపోయేంత వరకు నేను వాడే కావాలనుకుంటా.
అమ్మాయిని తెస్తున్నాడు. ఇంకెన్ని రోజులు కావాలనుకుంటావు జున్ను, నీకు పిచ్చి తెంగిందా?
తిట్టి ప్రాణం పోతున్నా వదిలిపెట్టి నిన్ను నే పో.
నా క్యారెక్టర్ అట్లాంటిది కాదు, వాడిని సిన్సియర్గా లవ్ చేసినా వాడే కావాలి అనుకుంటున్నా.
స్నేహం నాదే, ప్రేమ నాదే, ఆ పైన
అది నీకు తెలుసు చిన్ను, ఆయన తెలియాలి కదా.
నిజంగా నువ్వు చిల్లరగా బిహేవ్ చేస్తున్నావు జున్ను, చిల్లరగా.
నీకు చిల్లరే అనిపిస్తుంది అక్క, ఒకడిని ట్రూ లవ్ చేస్తేనే అర్థమవుతుంది ఆ పెయిన్ ఎట్లుంటుందో.
మౌనం చేసే గాయం మార్చలేదా?
ఏమన్నా అరే చిల్లుగా నైట్ వస్తున్నారు, వాడు ఏమన్నా మాట్లాడుకొని, శ్రీగాడు కూడా వస్తా అన్నాడు, వాళ్ళు ఏమన్నా మాట్లాడుకొని ఈరోజు ఏదో ఒకటి Clearity
అసలు ఎట్లా మాట్లాడుతున్నావు నిన్నవా నువ్వు? ఆయన మాట్లాడను మళ్ళా అంటా అంటున్నాడు, నువ్వు దాని గురించి అట్లాంటి వాళ్ళ గురించి నువ్వు ఫీల్ అవుతున్నావు చిన్ను, అనవసరంగా వేస్ట్ తెలుసా. మళ్ళా తిడతా అంటుండు,
అరే నాకంటూ ఒక Clearity ఇయ్యమని రా. నేను ఇంకోసారి మళ్ళా అయ్యో ఆ బుజ్జిని తీసుకొని వస్తాడు.
నీయడు ఆయన దగ్గర ఏం లేదు, ఆన్సర్ లేదు జిన్ను.
సరే సరే తీసుకొచ్చినప్పుడు నాకు ఒక క్లారిటీ ఇవ్వాలి కదా.
మీ ఇప్పుడు ఈసారి మీ అత్తలు ఈ
అప్పుడు కూడా ఇయ్యలేడు కదా, అప్పుడు కూడా సగం మాట్లాడి వెళ్ళిపోయిండు కదా.
అదే సగం ఆయన దగ్గర ఏం లేదు.
అయినా నాకు ఫుల్గా క్లారిటీ ఇస్తే నేను మళ్ళీ ఆయన లైఫ్లోకి నేను పోను కదా. నాకేమైనా తీటనారా నా లైఫ్లో వదులుకొని అన్న వదులుకొని వాడు వెనకబడి నీకు నాకు ఒక క్లారిటీ ఇయ్యమను.
వస్తే ఇప్పుడు మీ అత్త కూడా రానంటుంది కదనే వీడియోలకు వీడియోలకు అసలు దేనికి రాను, మీ ఇద్దరు డిసిషన్ తీసుకోరు అంటుంది ఆమె.
నాకు ఇంకో నాకు ఎవ్వరు నాకు ఎవ్వరు సపోర్ట్ వద్దు అక్క. నేను ఇన్ని రోజులు నేను ఎట్లా సింగిల్గా నిల్చున్నానో ఇప్పుడు కూడా సింగిల్గానే నిల్చుంటా.
శివంగివే తలవంచే మగ జాతినికే.
నాకు ఎవ్వరు సపోర్ట్ వద్దు.
నువ్వు ఇట్లా అయితే మేం చూ
Sonu వాళ్ళ Sonu వాళ్ళ మమ్మీ సపోర్ట్ వద్దు, మా మా ఇంట్లో వాళ్ళని కూడా నేను పిలుచుకోను. నేను నా మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను నేను ఒక్కదాన్నే నిల్చుంటా.
మరి అయితే నీ సింగిల్ వీడియోలు కొట్టు జున్ను.
కొడతా అక్క, నన్ను ఎడగొట్టనిస్తుండక్క, అసలు ఎడగొట్టనిస్తుండు.
అరే ఇది కరెక్ట్ ఆరా? సింగిల్ వీడియోలు కొట్టంటే కొట్టదు, వీడియోలు సరిగ్గా రావు, ఊకే ఏడుపులు పెడబొబ్బలు అంటే స్క్రిప్ట్ లౌడా లస్కా అని ఏమేమో కామెంట్లు వస్తున్నాయి. సపోర్ట్ చేసిన వాళ్ళు చేస్తారేమో, వంద మందిలో ఇరవై మంది అయితే దెంగుతా వేసుకుంటూనే ఉంటారు కదా.
నువ్వు నిన్ను నువ్వు నువ్వు నిన్ను నువ్వు చూపించుకో జిన్ను, ఆయనతో నీకు ఏం అవసరం ఇంకా?
అరే నన్ను సింగిల్ వీడియోలు చేయనీయట్లేదురా, నేను ఏం చేయాలరా
నువ్వు చేసి రిలీజ్ చేస్తే కదా.
నువ్వు
ప్లీజ్
అసలు అక్క?
పెట్టు ఫస్ట్ వీడియో చేద్దాం.
నేను నేను చేసిన వీడియో కానీ ఆయన ఎడిటింగ్ కూడా ఆపేసిండు తెలుసా.
లేచి రెడీ కావా నువ్వు? లేచి ఇప్పుడు రెడీ ఎవడు ఆపుతారు నేను చూస్తా.
నేను లేచి నేను రెడీ అవుతా,
నువ్వు లే ఫస్ట్, లేచి రెడీ అయ్యి తిను ఫస్ట్, తిని దాని తర్వాత స్టార్ట్ చేద్దాం.
నేను తినను రా, వీడియోలు కొడదాం నడు.
అరే.